హాయ్ గైస్, నమస్తే అండి. Welcome back to our channel Explore with Veda. Friends, ఎలా ఉన్నారు అందరూ కూడా? హోప్ డూయింగ్ వెల్ అనుకుంటున్నాను. అండ్ మీకు ఇవాళ చూపించబోతున్నానండి బ్యూటిఫుల్ టసర్ sarees, పోచంపల్లి sarees, అలాగే weightless tissue sarees and georgette పైన మంచి వర్క్ అనమాట, హ్యాండ్ మేడ్ వర్క్ వచ్చే sarees చూపించబోతున్నాను అండి. ఈ రోజు మార్నింగ్ స్టాక్ వచ్చేసింది. సో ఎందుకు ఇన్ని అప్డేట్స్ డైలీ కూడా వచ్చిన స్టాక్ వెంట వెంటనే మీకు చూపించడం జరుగుతుంది అంటే, మీకు తెలుసు కదా, ఉగాది రంజాన్కు ఎక్కడా లేని విధంగా ఒక మంచి లక్కీ డ్రా పెట్టడం జరిగింది. దుబాయ్ కానీ లేకపోతే మక్కాకి కానీ ట్రిప్ వెళ్ళే అవకాశం అయితే కల్పిస్తున్నారు. ప్రతి 1000 రూపాయల కొనుగోలు పైన ఈ లక్కీ డ్రాలో పార్టిసిపేట్ చేసే అవకాశం అయితే ఉంటుంది. ఇవే కాకుండా ఇంకా అందమైన బహుమతులు అయితే ఉన్నాయి, 5 బహుమతులు అయితే ఉంటాయి. మీకు తెలుసు, scooty, bike, TV, fridge, washing machine ఇలా అయితే ఉండన్నట్లు. ఇంకా సో ఈ పండగ సీజన్ అంతా కూడా ఇదే నడుస్తుంది. మగవాలో అసలు ఎవరు ఇవ్వని విధంగా అలాంటి బెస్ట్ కలెక్షన్ ఇస్తూ ఈ విధంగా కూడా ఇవ్వడం జరుగుతుంది కాబట్టి యూటిలైజ్ చేసుకుంటారని చెప్పేసి బెస్ట్ కలెక్షన్ రాగానే మీ ముందుకు తీసుకోవడం జరుగుతుంది. ఇవాళ వన్ బై వన్ కలెక్షన్ చూద్దాం. ఇంకో విషయం, కొత్తగా వీడియోలోకి వెళ్ళే లేక కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోలోకి రండి, నాకు ఎంకరేజ్మెంట్ లాగా ఉంటుంది. అలాగే మీరు మన ఫ్యామిలీ మెంబర్ ఆల్రెడీ అయ్యి ఉన్నట్లయితే లైక్ చేసేసేయండి. అలాగే చిన్న చిన్న బుల్లి బుల్లి వీడియోస్ని ఇన్స్టాగ్రామ్లో పెడుతున్నాను, అంటే యూట్యూబ్లో కంటే ముందే ఇన్స్టాగ్రామ్లో అప్డేట్ ఇస్తుంటాను అన్నట్లు. ఇంకా ఇన్స్టాగ్రామ్ పేజ్ని కూడా ఫాలో అయిపోండి అబ్బా ప్లీజ్. ఎలాగో 25 చేసేస్తారు, అక్కడ 25K చేసేయండి. సో ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా Explore with veda official అనే ఉంటుంది. లింక్ నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, ఫాలో అవ్వండి. చిన్న చిన్న రీల్స్ అన్ని కూడా అందులో పెడుతుంటాను. అంటే ఏదైనా ఆఫర్స్ ఉన్నా ఏదన్నా కూడా యూట్యూబ్ కంటే ముందు అందులో అప్లోడ్ చేస్తున్నాను కాబట్టి తొందరగా ఫాలో అయిపోండి, ఓకేనా? Without any further delay let's get into video. Beautiful collection చూద్దాం, నాతో పాటు రండి. ఏ హీరో, హాయ్ చిరు.
హాయ్ అక్క, బాగున్నారా?
బాగున్నాను. ఏం చిరు, డైలీ డైలీ కొత్త కొత్త వెరైటీ sarees దింపేస్తున్నారు మగవాళ్ళు.
అంతే కదా కస్టమర్లకు కావాల్సింది అదే కదా.
తగ్గలేదు మీరు, ఎక్కడా కూడా తగ్గలేదు, తగ్గరు మీరు.
అస్సలు మేము దీంట్లో కాంప్రమైజ్ అయ్యేదే లేదక్క.
ఇంతకన్నా తగ్గితే బాగుండలే చిరు మళ్ళీ. సరే, ఇప్పుడు ఈ రోజు మనం చూపించే కలెక్షన్ ఏంటి?
ఈ రోజు అయితే నేను టస్సర్ చూపిస్తున్నాను. జార్జెట్ పైన అయితే వర్క్ అయితే చాలా బ్యూటిఫుల్ గా ఉంది, అది చూపిస్తున్నాను. పోచంపల్లి డిజైన్ చూపిస్తున్నాను. మరి వచ్చేసి ఇంకా వర్క్ అక్క, ఇప్పుడు ఎందుకంటే ఇంకా రంజాన్ ఉంది కాబట్టి వాళ్ళకి ఖచ్చితంగా వర్క్ వేస్తేనే వర్క్ ఉండాలి, చికెన్ బిర్యానీ ఉండాలి, ఖచ్చితంగా
అవును అవును, సంవత్సరానికి ఒక్కసారి వచ్చే పండక్కి వాళ్ళు చాలా స్పెషల్ గా రెడీ అవ్వాలనుకుంటారు, కాస్ట్యూమ్స్ అన్ని కూడా డిఫరెంట్ గా ఉండాలనుకుంటారు. అలాంటివన్నీ ఎక్కడ దొరికితే మన దగ్గర దొరికిపోతాయి.
ఖచ్చితంగా దొరుకుతాయి. ఇంకా మెయిన్ ఏంటంటే వాళ్ళకి వర్క్ సారీ ఉండాలి, చికెన్ బిర్యానీ ఉండాలి, ఖచ్చితంగా ఇవి రెండు మగవాళ్ళకి దొరుకుతాయి.
ఓకే, సో అది కూడా హలీం హలీం ఇవి ఖచ్చితంగా ఉండాలన్నమాట. ఇంకా సరే, కలెక్షన్ స్టార్ట్ అయిపోదామండి.
అవును,
చెప్పాను కదండి, ప్రతి 1000 రూపాయలు కొనుగోలు పైన లక్కీ డ్రాలో పార్టిసిపేట్ చేసే అవకాశం అయితే ఉంటుంది. మక్కా గానీ దుబాయ్ గానీ, నీకేది ఇష్టం చిరు?
దుబాయ్ కానీ
దుబాయ్ ఇష్టం, మక్కా ఇష్టమా?
నేను దుబాయ్ వెళ్తానక్క.
దుబాయ్ వెళ్తావా? సో గైస్, మీరు కామెంట్ చేయండి మీకు ఏ ప్లేస్ ఇష్టం అనేది ఈ వీడియో చూసిన తర్వాత, ఓకేనా? ఆన్లైన్ షాపింగ్ కూడా ఉంటుంది. మీకు చూపించిన sarees మీకు ఏది నచ్చినది స్క్రీన్ షాట్ తీసి పెట్టేసి. మొత్తం ఇదంతా కూడా ఏంటి కొత్త కొత్త స్టాక్ అది నిండిపోయింది అబ్బా, కళ్ళకి జీగలు జీగలు నడుస్తున్నాయి. చూసేద్దామండి, కలెక్షన్ అయితే స్టార్ట్ చేద్దాం చిరు. ఇంకా
ఓకేనక్క, టస్సర్ వస్తుంది, టస్సర్ శారీను
టస్సర్ శారీ చూస్తున్నాం ఫస్ట్.
అట్లా వెయిట్ ఎంత ఉంటాయి మనకి ఇవి?
ఇది అసలు వెయిట్ లెస్ అక్క, 16 గ్రామ్ ఇది.
16 గ్రామ్ వెయిటా?
చూసా అసలు
కొంచెం క్లాసీ డిజైన్స్ అనమాట.
క్లాస్ డిజైన్ ఉంటుంది.
సో మీకు డిఫరెంట్ ప్యాటర్న్స్ అయితే వచ్చేస్తుంది మొత్తం చూడండి సారీ.
డిజైన్ కూడా చూసారు అసలు ఎంత డిఫరెంట్ గా ఉంది. ఏ ప్యాటర్న్ మనకి డిజైన్ కావచ్చు, మనకి బార్డర్ కావచ్చు.
ఏంది ఇలా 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 నదిలో సరస్సులు అట్లా పోయినట్లు వస్తుంది.
అంటే నేచర్ అక్క, ఇది పర్యటన నేచర్ అక్క
నేచరా? ఓకే. సారీ మొత్తం కూడా మనకి ఇక్కడ చూసుకుంటే సో లైట్ కలర్ అనమాట, లైక్ క్రీమ్ కలర్ అలా వచ్చేసి ఉంటుంది.
ఎంత.
ఇక్కడ మొత్తం వీవింగ్ ఇలా ఇలా యాక్చువల్లీ ఒరిజినల్ కలర్ ఇది, ఇందాక కొంచెం లైట్ బ్లింక్ అయింది.
ఇది కూడా టోటల్ అంతా థ్రెడ్ వర్క్ చూడండి, టోటల్ థ్రెడ్ వర్క్ వచ్చేస్తుంది.
సో ఇక్కడ చూడండి ఇలా అయితే ఉందన్నమాట. బ్యూటిఫుల్ అండి, డిజైన్ అయితే డిఫరెంట్ గా ఉంది.
ఇది క్లాత్ కూడా 60 గ్రామ్ వస్తుంది అక్క, 60 గ్రామ్ వస్తుంది అక్క.
టస్సర్ సిల్క్ 60 గ్రామ్ వెయిట్ వస్తుంది. సో బ్లౌజ్ ఎలా వచ్చింది చిరు దీనికి?
దీనికి బ్లౌజ్ వచ్చేసరికి అక్క
అండ్ ఇంకొక విషయము, మనకు ప్రతి ఐటమ్ పైన కూడా మీరు మాల్లో ఏదైనా తీసుకోండి, కంపల్సరీ మనకు 10% నుంచి డిస్కౌంట్స్ అయితే స్టార్ట్ అవుతాయండి.
బ్లౌజ్ చూడక్క
అంతేకాకుండా చాలా వరకు ప్రోమో ఆఫర్స్ ఉంటాయి. అంటే promo offer in sense 1+1, 1000కి ఇలా చాలా ఆఫర్స్ అయితే ఉంటాయి. ఇప్పుడు దీంట్లో కూడా మనకు 10% డిస్కౌంట్ వచ్చింది చిరు.
కంపల్సరీ అక్క.
ఒక బ్లౌజ్ చూసేసండి. కాస్ట్ ఎంత ఉంది చిరు మనకు?
ఇది కాస్ట్ వచ్చేసరికి మనకైతే
సో కాస్ట్ ఎందుకు చెప్తున్నానంటే ఆన్లైన్లో చాలా ఈజీగా 2000 రూపీస్ అండి. చూడండి 2230 అనమాట MRP. అప్పుడు డిస్కౌంట్ ఎంత వస్తుంది. ఓకేనా? ఇందులో కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి మనకి ఇంకా కూడా. సో ఒకవేళ మీకు ఇది నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి ఆ నెంబర్ పంపించండి, మేము నచ్చిన కలర్స్ కావాలంటే చూపిస్తాము. ఓకేనా? నెక్స్ట్ ఐటమ్ చూద్దాం.
ఇస్తున్నాను టస్సర్లోనే నెక్స్ట్ ఐటమ్.
టస్సర్లో నెక్స్ట్ ఐటమ్.
అంటే దాంట్లో వచ్చేసి నువ్వు కొంచెం పల్లెటూరు నేచర్ చూపించారు కదా, పల్లెటూరులో మనుషులు ఎలా ఉంటారో దీంట్లో చూపిస్తాను.
అబ్బా అంటే మొత్తం ఆర్ట్ అనమాట, ఆర్ట్ గ్యాలరీ అంతా. అంటే దీన్ని బట్టి మీ టేస్ట్ అనేది క్లారిటీగా తెలిసిపోతుంది చిరు.
అసలు ఇక్కడ చూడక
స్టార్టింగ్ నుంచి కూడా అబ్బా క్వాలిటీ మెయిన్ అండి, క్వాలిటీ ఇంపార్టెంట్ అండి మాకు. అలాగే మాకు డిజైన్స్ ఎక్కడ లేని విధంగా అనంతపురం వాళ్ళకి బెస్ట్ డిజైన్స్ ఇవ్వాలి, మగవ ఫ్యాషన్ తగిన విధంగా ఉండాలి అని వీళ్ళు ఎంతైతే కృషి చేశారో అదంతా కూడా ఇలా డిఫరెంట్ కలెక్షన్ చూసినప్పుడల్లా నాకు అనిపిస్తుంది చిరు కదా.
అసలు ఈ డిజైన్ ఒక్కసారి
అదే ఈ కలెక్షన్ చూసినప్పుడల్లా నాకు ఆ మాటలన్నీ గుర్తొస్తాయి, ఎండి గారు మాట్లాడిన మాటలన్నీ కూడా.
ఖచ్చితంగా నాక, ఖచ్చితంగా నాక, అవునాక.
ఓకేనా? ఇది వచ్చేసి పళ్ళు అన్నమాట. మంచి చూడండి ఇలా అయితే ఉంటుంది. కడితే గానీ లుక్ చిరు, నాకు ఈ సారీ కావాలి చిరు, ఎంత బాగుంది.
అసలు ఇక్కడ చూడండి ఈ డిజైన్ చూడండి. ఖచ్చితంగా ఇద్దాం అక్క, ఖచ్చితంగా ఇద్దాం.
ఓకే, ఇది మొత్తం చూడండి సారీ అంతా కూడా బాడీ పార్ట్ వచ్చేటప్పటికి థ్రెడ్ తో ఈ విధంగా సీక్వెన్స్ లాగా వచ్చేస్తుంది. సో మొత్తం మీకు బార్డర్ పళ్ళు వచ్చేసి కొంచెం కలంకారీ స్టైల్ అనమాట, ఇలా వచ్చేస్తుంది. అండ్ మొత్తం ఒక నేచర్ తీసుకొచ్చేసారు. అండ్ బ్లౌజ్ వచ్చేటప్పటికి ఈ విధంగా మనకు డిజైన్ తో వచ్చేస్తుంది చూడండి, ఇలా డిజైన్ తో వచ్చేస్తుందండి. ఇది కూడా ఎంత వస్తుంది మనం కాస్ట్?
ఇది కూడా మనకు సేమ్ కాస్ట్ అయింది గురించి చెప్పాను కదా అక్క నేను, సేమ్ కాస్ట్ అయితే వస్తుంది అక్క. ఇది 2000 అక్క.
టస్సర్లో 2000 రూపీస్ అండి. ఓకేనా? 2 కూపన్స్ కూడా వస్తాయి. సో అందులో ఏదైనా లక్కీ డ్రా తగిలింది అనుకోండి, అస్సలు ఇంకా అంతకన్నా ఆనందం ఇంకో వేరేదే ఉండదు అన్నట్లు ఇంకా అలా ఉంటది.
ఖచ్చితంగా దుబాయ్కి వెళ్ళలేదు.
నెక్స్ట్ ఐటమ్ చూద్దాం.
ఇది టస్సర్ పైన వచ్చేసాం అక్క ఇప్పుడు నెక్స్ట్ కలెక్షన్ లో.
అంటే ఆడవాళ్ళకి ఎన్ని చీరలు ఉన్నా ఆ ఆశ అయితే మా హక్కు అబ్బా, అది పోదు. ఇందాక సార్ నేను తీసుకోవాలంటే చిరు నవ్వుతున్నాడు, ఎన్ని ఉన్నా సరిపోవక్క అన్నట్లుగా. మా హక్కు అండి అది. ఎందుకంటే ఎన్ని sarees అన్నా ఉన్నాయి, మేము ఉంటేనే కదా మీరు డిజైన్స్ అన్ని కనిపెట్టగలరు మెయిన్.
ఖచ్చితంగా అదైతే ఖచ్చితంగా.
సో అట్లా అనమాట
అంటే మీకు నేను డిజైన్స్ మాకెందుకు లేవా అని నేనైతే బాధపడుతున్నాను అక్క దీని విషయంలో అయితే.
మీకు. ఎందుకంటే మీకు ఆ కళాపోషణ లేదు కాబట్టి. సో చూడండి, మగవాళ్ళకి బీరువాలంటే మాకోసమేనా?
ఇది
చూడు ఎంతమంది sarees నేసేవాళ్ళు, కష్టపడే వాళ్ళు, లేబర్స్, బీరువాలు, కబోర్డ్స్, ఇవన్నీ ఎంతమందిని బతికిస్తున్నాం చూడండి మేము.
బీరాలు మొత్తం తీసుకున్నట్టు మా కాళ్ళు ఒకటి sarees అన్ని మొత్తం కింద పడేసి.
సరే, నెక్స్ట్ శారీ అన్నమాట ఇది. సో మనకి ఇదే ఐటమ్, ఏం item?
ఇది కూడా సేమ్ అక్క, టస్సర్ పైన వచ్చేసి కాంతా వర్క్ వస్తుంది.
Kantha work, Kantara movie కాదు కదా?
కాంతా వర్క్ వచ్చేస్తుంది. కాంతారా కాదక్క, కాంతా.
ఓకే సరే చూడండి ఇలా అయితే ఉంటుంది మొత్తం షార్ట్ పళ్ళు అయితే వచ్చింది. అగైన్ మనకి ఇక్కడ ఏంటంటే మధ్య మధ్యలో ఈ విధంగా సీక్వెన్స్ ఇచ్చి హైలైట్ చేశారనమాట. ఫ్యాబ్రిక్ అయితే రియల్ చెప్తున్నాను, ఎంత బాగుందంటే సింగిల్ పళ్ళు వేసుకుంటే మాత్రం ఒక రేంజ్ లో ఉంటుంది.
నేను ఇంకా ఏంటంటే అక్క, ఇది హ్యాండ్ మేడ్ వస్తుంది అక్క. టోటల్ వచ్చేసి ఇదంతా టోటల్ హ్యాండ్ వర్క్ అక్క.
హ్యాండ్ మేడ్.
ఇది ఈ థ్రెడ్ ఈ థ్రెడ్ చైన్ అయితే వస్తుంది అక్క మనకి.
సో ఈ థ్రెడ్ ఉంది, ఇదంతా కుట్టారు, అవును చేత్తో కుట్టారు ఇది. ఓకే
బ్లౌజ్ వచ్చేసరికి దీనికి కొంచెం డిఫరెంట్ గా అయితే వస్తుంది బ్లౌజ్ అయితే మనకి.
ఓకే
ఇది ఒక బ్లౌజ్ ఎంత డిఫరెంట్ గా ఉంది బ్లౌజ్ కూడా మనకి.
ఓకే, ప్రింటింగ్ లో వచ్చేస్తుంది అంతే. అవును, ఇది మనకి ఇది కాస్ట్ చూద్దామండి. సో ప్రతి దాంట్లో కలర్ చార్ట్ అయితే ఉంటుందండి. ఇది కూడా మనకు అగైన్ సేమ్ కాస్ట్ లో 2000 రూపీస్ ఓన్లీ అండి. సో ఇప్పటి వరకు మీరు నాన్ లోకల్ వాళ్ళైతే మీకు ఈ sarees నచ్చినట్లయితే లైక్ ఈ ప్రైస్ లో డెఫినెట్లీ మీకు దొరకదు కాబట్టి మీకు నచ్చినట్లయితే షిప్పింగ్ పెట్టేసుకోండి. స్క్రీన్ పైన నెంబర్ వాట్సాప్ చేయండి, కలర్ చార్ట్ కావాలంటే ఫొటోస్ పెట్టేస్తామండి. ఓకేనా, నెక్స్ట్ ఐటెంలోకి వెళ్ళిపోదాం. ఏదో వాడా, ఏదో వాడానా వాడానా?
వాడా బాస్వాడా సిల్క్.
ఓకే, ఏం సిల్క్ అది? బాన్సువాడ సిల్కా? ఓకే.
నెక్స్ట్ ఐటమ్ అయితే నేనైతే చూడక, ఇది బాస్వాడ సిల్క్. ఏమన్నారు, వడ అన్నారా?
లేదు ఇందాక వడ తిన్నావు కదా చిరు, నువ్వు అందుకే గుర్తొచ్చిందేమో జోకు.
లేదక్క,
యాక్చువల్లీ బాన్సువాడ నాకు కూడా ఐడియానే ఉంది. లాస్ట్ టైం కూడా మనం ఇక్కడే చూసాం అనుకుంటా మనము.
చేసాం అవును.
సో ఇది చూడండి డిఫరెంట్ హ్యాండ్లూమ్ ఐటమ్, ఇది కూడా హ్యాండ్లూమ్ ఐటమ్.
ఇది మెయిన్, ఇది హ్యాండ్లూమ్ ఐటమ్ అక్క.
ఇది
మెయిన్ ఏంటంటే ఇది ఏ వయసు వాళ్ళైనా కానీ కట్టొచ్చు, 30+ కట్టు, 30 బాగుంటది.
కాంట్రాస్ట్ బ్లౌజ్ అట్లా వేసుకుంటే బాగుంటది.
కానీ మనకి వితౌట్ బార్డర్ చూసారండి, బార్డర్ రెండు పక్కల మనకి బార్డర్ అయితే ఉండదు.
వితౌట్ బార్డర్.
పళ్ళు వచ్చేసరికి ఇది పళ్ళు కూడా ఎంత డిఫరెంట్ గా అయితే ఉంది చూడండి.
ఇది పళ్ళు.
ఇది పళ్ళు అక్క, సారీ మొత్తం మనకి బార్డర్ పాటు ఇది వచ్చేస్తుంది.
అబ్బా ఇది సారీ, నేను ఇది రిటర్న్ అనుకున్నా.
మనకి బ్లౌజ్
అంచనాలకు మించిన కలెక్షన్లు తేవడం మగవాళ్ళకే సాధ్యం అనమాట అయితే, ఎందుకంటే
ఇదైతే కరెక్ట్. ఇది మనకి బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ వచ్చేస్తుంది అక్క, ప్లెయిన్ వచ్చేస్తుంది అక్క.
ప్లేన్ వచ్చేస్తుంది. ఓకే,
ఇంకా దీంట్లోనే కొంచెం మంది అడుగుతుంటారు బాన్సువాడలోనే మనకి కొంచెం బార్డర్ స్టైల్లో కావాలని అడుగుతుంటారు.
వెయిట్లెస్.
వెయిట్ లెస్ అక్క, 16 గ్రామ్ ఇవన్నీ.
ఎంత వస్తుంది మనకు బాన్సువాడ అంటే స్టార్టింగ్ ప్రైస్ ఇదా లేకపోతే మన దగ్గర ఇంకా ఉన్నాయా?
ఇది స్టార్టింగ్ ప్రైస్ అనక్క మనకి. ఇది వచ్చేసి మనకి 1200 సంథింగ్ అని అనుకున్నాను నేనైతే. 1200, 1200
1200 స్టార్టింగ్ ప్రైస్ బాన్సువాడలో. Okay, handloom item.
Handloom.
So ఇప్పుడు ఇందాక మనం బార్డర్లెస్ చూసాం కదా, బార్డర్ పీస్ కూడా ఒకటి చూపిస్తా అంటున్నాడు చిరంజీవి. ఇంకెందుకు ఆలస్యం, రండి చూద్దాం. సో ఈ బాన్సువాడ sarees మీలో చూసే వాళ్ళకి నచ్చినాయా లేకపోతే ఇలాంటి sarees మీరు వాడి ఉంటే మీ ఫీలింగ్ ఎక్స్పీరియన్స్ అనేది ఒకసారి కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఎందుకంటే మన యూట్యూబ్ ఫ్యామిలీ అంతా కూడా ఒక ఫ్యామిలీ లాగా అయిపోయింది అనమాట. మీకు తెలిసిన విషయాలన్నింటినీ కూడా మనము కామెంట్ రూపంలో షేర్ చేసుకుందాం. సో that shopping చేసే వాళ్ళకి కూడా, కొత్తగా షాపింగ్ చేసే వాళ్ళకి కూడా ఒక మంచిగా ఉంటుంది రెఫరెన్స్ లాగా. ఓకేనా? సో నెక్స్ట్ అనమాట, నాకైతే వెయిట్ లెస్ చాలా డిగ్నిఫైడ్ గా ఉన్నాయని నాకు అనిపిస్తుంది. అలా క్లాత్ కూడా బాగుంది.
ఇది బాన్సువాడ,
మీకే అనిపించింది చెప్పేసేయండి. ఓకేనా? నెక్స్ట్ ఇది చూడండి, బాన్సువాడలో బార్డర్ ఐటమ్ అనమాట. ఇందాక చూపించిన దాంట్లో సీక్వెన్స్ వర్క్, ఇది బార్డర్ ఐటమ్.
అది బార్డర్ లెస్. ఇది వచ్చేసి మనకి బార్డర్ వస్తుంది.
సో ఇది మనకు బార్డర్ వచ్చిందని కాస్ట్ అయినా పెరుగుతుంది చిరు.
ఏం లేదక్క మనకి కూడా ఇది కూడా సేమ్ అయితేనే వస్తుంది.
సో సేమ్ 1200 రూపీస్ రేంజ్ వస్తుంది.
చూడు ఇది కూడా చాలా డిఫరెంట్ గా ఉంది. ఇది పార్ట్, ఇది వచ్చేసి మనకి బాడీ పార్ట్.
గ్యాప్ బార్డర్ టైప్ లో డిఫరెంట్ గా ఉంది ఇది. ఓకే, కలర్ కాంబినేషన్ కూడా లైన్స్ వచ్చి పర్టికులర్ లైన్స్ వచ్చేసాయి.
మనకి బ్లౌజ్ వచ్చేసరికి లైన్స్ వస్తుంది అక్క, లైన్స్ వచ్చేసి
సారీ, పర్టికులర్ లైన్స్ వచ్చేసాయి అండి. నెక్స్ట్ ఐటెంలోకి వెళ్ళిపోదాం రండి. సో బాస్వాడలోనే డిజిటల్ ప్రింట్ అనమాట ఇది మనకు. సో డిజిటల్ ప్రింట్ లో మనకు డిఫరెంట్ గా ఇది కొంచెం యాంటిక్ కలెక్షన్ టైప్ లో అనిపిస్తుంది చూడడానికి. చూడండి ఈ విధంగా అయితే ఉంది సారీ అంతా కూడా. సో మనకు చూడండి పళ్ళు చూడండి ఎంత బాగుందో. వావ్, ఇది రాజస్థానీ స్టైల్ అనిపిస్తుంది చూడడానికి కదా.
మనకి ఇది పళ్ళు వస్తుంది అక్క. అవును, చాలా మంది అలా అడుగుతుంటారు రాజస్థాన్ స్టైల్ అని, కానీ ఇది రాజస్థాన్ స్టైల్ అయితే కాదు. దీంట్లో బాస్వాడాలో వచ్చేసి కొంచెం మనకి ఫ్లోరల్ ప్రింట్ అని ఇది చూసారు, ఈ ప్రింట్ అనేది వచ్చేస్తుంది.
ఫ్లోర్ వచ్చేసింది.
అవును, ఇదా ఇది కూడా మనకి అంతా టోటల్ చూడండి హ్యాండ్ వర్కే వస్తుంది ఇది కూడాను.
పళ్ళు నాకు అలా అనిపిస్తుంది. ఓకే
ఇంక మెయిన్ ఏంటంటే పళ్ళు, ఇది సారీ బాడీ పార్ట్. ఇంకా బ్లౌజ్ వచ్చేసరికి ఇది బ్లౌజ్ కొంచెం డిఫరెంట్గా అయితే ఉంటుంది అక్క.
ఓకే సరే, ఎంత పడుతుంది మనం కాస్ట్ ఇది?
ఇది బ్లౌజ్ అక్క. ఇది కాస్ట్ వచ్చేసరికి మనకైతే నేను కూడా చూడలేదు అక్క, ఇంకా ఈ రోజు వచ్చి ఏయ్ అసలు ఆశ్చర్యం,
749? ఏ పక్కన పెట్టించారు, ఫస్ట్ పక్కన పెట్టి మమ్మీకి చేసేసుకుంటాను నేనైతే.
అసలు చూడు ఎంత బాగుంది అసలు కదా.
నా బడ్జెట్ లో ఉందబ్బా. అది కాకుండా దీని కలర్స్ ఏమైనా ఉన్నాయా? ఎందుకంటే నేను ఇది తీసుకెళ్ళిపోతే మా సబ్స్క్రైబర్స్ కి మళ్ళీ కావాలి కదా.
ఉన్నాయి అక్క, 4 కలర్స్ వస్తాయి, 4 కలర్స్ వస్తాయి అక్క దీంట్లో, 4 colours వస్తాయి.
4 ఉన్నాయా? Okay done. So guys next Kota sarees అండి. బా నేను కూడా రీసెంట్ గా కోటా సారీ తీసుకున్నాను. ఆ ఫీలింగ్ చాలా బాగుందండి చూడడానికి. ఏంటబ్బా ఈ sarees ఇలా ఉన్నాయి అనుకున్నాను స్టార్టింగ్ లో, డిజైన్ ఇనిషియల్ స్టేజెస్ లో కోటా నాకు తెలియనప్పుడు చాలా బాగుంది.
కట్టింటే ఖచ్చితంగా చాలా బాగుంటుంది.
స్టిచ్చింగ్ ఇచ్చాను, మీకు కూడా నేను ఒకసారి అది వేసుకున్నాక చూపిస్తాను. వీళ్ళ దగ్గర తీసుకున్నాను. ఈ మొత్తం ఫ్లోర్ లో మనకు గ్యాప్ బార్డర్ తో కోట వచ్చేస్తుంది. ఈ బార్డర్ కూడా డిఫరెంట్ గా ఉంది చూడండి. సో ఇది ఎంత వస్తుంది చిరు మనకు ప్రైస్?
పళ్ళు చూసావా? మెయిన్ ఇక్కడ మనకు ఇది చూసా ఎంత డిఫరెంట్గా ఇచ్చాడు దీనికి కూడా.
షార్ట్ పళ్ళు, బుజ్జి పళ్ళు వచ్చింది. అవును,
ఇంకా కాస్ట్ వచ్చేసరికి చూసారు.
2349 అండి. చాలా ప్రీమియం క్వాలిటీ వస్తుంది. సో మనకి ఇది ఏంటంటే డిగ్నిఫైడ్ గా ఉంటుందండి సారీ అయితే మాత్రం రిచ్ లుక్ అయితే ఉంటుంది. సో ఇది అనమాట కోటాలో. కోటాలో మనకు యాక్చువల్లీ ఈ ప్రైస్ కాదండి, చాలా రీజనబుల్ ప్రైజెస్. ఇంకా కూడా మనకు 1000 రూపీస్ నుంచి కూడా ఉన్నాయి కోటాలో.
ఇంకా దీంట్లో ఇంకా మెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయి అక్క.
కానీ మనకు ఈ రోజు వచ్చిన స్టాక్ కదా మనం షేర్ చేస్తున్నాం అని చెప్పి ఇది చూపిస్తున్నాం అండి. బ్లౌజ్ వచ్చేటప్పటికి అది.
ఇది చూడండి
నెక్స్ట్ ఐటమ్లోకి వెళ్ళిపోతాం మనం. సో నెక్స్ట్ ఐటమ్ అండి. నెక్స్ట్ ఐటమ్ చిరు పోచంపల్లి.
కొంచెం పళ్ళు.
అబ్బాబ్బా, పోచంపల్లిలో కొంచెం డిఫరెంట్గా వచ్చేస్తుంది. అబ్బా ఇక్కడ ఇదంతా మొత్తం మనకు కంచి బార్డర్ అయితే వచ్చేసింది. మనకి ఇక్కడ పైన వచ్చేటప్పటికి మొత్తం జింకలా చిరు, సీతమ్మ వారి కోసం వెతికిన జింకల్లా ఉన్నాయి ఇవి.
అవునక్క.
అలానే ఉన్నాయా? సరే, జింకలన్నీ ఒకేలాగా ఉంటాయి చిరు, బంగారు లేని జింక అయితే కాదు. సో మీకు పళ్ళు వచ్చేటప్పటికి ఈ విధంగా అనమాట, మొత్తం జింకలతో వచ్చేసింది. అండ్ శారీ బ్లౌజ్ కూడా బాగుంది అబ్బా, ప్లెయిన్ రాకోకుండా మనకి ఈ విధంగా లైన్స్ వచ్చింది అనమాట. మీకు తెలుసు, క్లియర్ గా తెలియట్లేదు, కొంచెం స్లైట్ గా లైన్స్ వచ్చేస్తాయి. శారీ అంతా కూడా చూపిస్తాను. ఫస్ట్ ప్రైస్ చూద్దాం. <laughs> నేను ప్రైస్ చూడాలి, ప్రైస్ దాబెట్టుకుంటున్నాడు.
ఎంత ఉంటుంది చెప్పండి, ఎంత ఉంటుంది చెప్పండి?
మామూలు పోచంపల్లి 15 వరకు ఉంది చిరు.
మీరు ఆశ్చర్యం పోలుస్తారు అక్కడ చూడండి.
ఓ my God, 1200కి ఇచ్చేస్తా అంటే 15 1340 ఉంది. మీరు డిస్కౌంట్ ఇస్తే నాకు సంబంధం లేదబ్బా. 1200 నేనైతే ఎగ్జాక్ట్ గా గెస్ట్ చేసినట్లున్నా.
అయినా ఇప్పుడు మీరు చూడాల్సింది అదే కదా, ఇప్పుడు డిస్కౌంట్ తర్వాత మనకి ఎవరు ప్రైస్ చూడాలి కదా.
సో 1200 రూపీస్లో పోచంపల్లి sarees అండి. సో బ్యూటిఫుల్గా ఉన్నాయి. అంటే పోచంపల్లి మనం చూస్తుంటాము, బట్ కాకపోతే ఏంటంటే ఈ బార్డర్ కానీ డిజైన్స్ కానీ డిఫరెంట్గా అయితే ఉన్నాయన్నమాట అన్నీ కూడా. సో క్వాలిటీ కూడా మీరు చెక్ చేయొచ్చు. క్వాలిటీ కూడా అబ్బా చాలా సాఫ్ట్గా బాగుంది.
బాగుంది క్వాలిటీ కూడా బాగుంది.
అవును, పోచంపల్లి చాలా బాగుంది.
1200 అంటే చాలా cheap and best.
Reasonable prices యాక్చువల్గా. సో 1200 రూపీస్లో పోచంపల్లి కూడా దొరికేస్తుందండి. సో ఉగాది వస్తుంది కదా, కొంచెం ట్రెడిషనల్ లుక్లో కనపడాలంటే మాత్రం పోచంపల్లి ట్రై చేయండి. Super super. అయ్యో ఇదేంది ఇలా ఉంది?
ఇది కొంచెం ప్యాటర్న్ అయితే డిఫరెంట్ అక్క.
ఏం చిరు ఫిష్లు డాల్ఫిన్ షాపులన్నీ మీ దగ్గర ఉన్నాయి.
అంటే ఆర్ట్స్ అక్క అంతే.
బా గైస్, ఈ శారీ ఎవరు తీసుకుంటారు నాకు ఒకసారి కామెంట్ సెక్షన్ మెన్షన్ చేయండి. సూపర్గా అయితే ఉంది. టస్సరా ఇదేంది, టిష్యూనా?
ఇది టిష్యూ అక్క. టిష్యూ అంటే మరి అంత టిష్యూ అయితే కాదు.
టిష్యూలో
ఇది ఫోల్డింగ్ కూడా మనకి అయితే ఫ్రిల్స్ అయితే ఫ్యాన్సీ టైపు నీట్ గా పడుతుంది అక్క ఫోల్డింగ్ కూడా.
ఫ్యాన్సీ టైప్, మన ఫోల్డింగ్స్ బాగా వస్తాయి దీంట్లో. ఇక్కడ చూడండి ఎంత బాగుంది చూడండి డిజైన్ అయితే. ఏం డిజైన్, దీని పేరు?
చేపలు చూసారా అంటే బుజ్జి బుజ్జి చేపలు ఉన్నాయి దీంట్లో.
అవును చాలా బాగుంది చూడు.
అక్కడ చూడక్క రొయ్య కూడా
నువ్వు ఫస్ట్ ప్రైస్ చూస్తావు చూడు, 2000 అంతేనా? ఓకే,
కాదు, ఇక్కడ చూడు రొయ్య ఉంది ఇక్కడ.
ఎవరన్నా ఫ్రాన్స్ అడిగితే తీసుకుని ఇచ్చేయండి, ఓకేనా? సో మొత్తం చాలా బాగా పీతలు అన్నీ ఉన్నాయి చిరు.
డిఫరెంట్ గా అయితే ఉంది కదా అక్క, చాలా డిఫరెంట్ గా ఉంది, చాలా బాగుంది.
అవును అవును, లుక్ కూడా చాలా బాగుంది.
మనకి బ్లౌజ్ వచ్చేసరికి చూసారక్క, బ్లౌజ్ కూడా చాలా డిఫరెంట్ గా అయితే ఉంటుంది. ఇది బ్లౌజ్ అక్క, కాంబినేషన్ డిఫరెంట్ ఉంది కదా.
2000 ఎన్ని కలర్స్ ఆప్షన్ ఉంది మన దగ్గర?
కలర్ 4 కలర్స్ వస్తాయి అక్క, 4 కలర్స్ వస్తాయి.
క్యాటలాగ్ ఐటమ్ అనేది 4 కలర్స్ అవైలబుల్. ఒకసారి కలర్స్ చూద్దామా చిరు, చాలా బాగుంది ఐటమ్.
ఖచ్చితంగా ఖచ్చితంగా చూపిస్తాను అక్క.
సో గైస్ ఇదైతే మీరు డెఫినెట్లీ ట్రై చేయండి. 2000 రూపీస్ శారీ అనమాట ఇది. వీటిలో కలర్ చార్ట్ చూపించేస్తాను, చాలా బ్యూటిఫుల్ గా అయితే ఉందండి. కలర్ చార్ట్ చూద్దాం ఫస్ట్ ప్లీజ్.
ఫస్ట్ దీనిలో కలర్ చూద్దాం.
సో కలర్స్ అండి, పట్టు పట్టు మళ్ళీ చిరు దగ్గర తీపిచ్చాను చూడండి. సో మీకు ఇక్కడ 3 కలర్స్ వచ్చి మొత్తము 4 కలర్స్.
ఇంకా 4 కలర్స్ వస్తాయి అక్క.
సో మనకు కొంచెం గ్రే షేడ్ లో వచ్చింది, ఇంకోటి కొంచెం మెరూన్ కూడా కాదు, డిఫరెంట్ షేడ్ అయితే ఉంది. ఇది వచ్చేసి ఆల్మోస్ట్ అన్ని కూడా ఏంటంటే బ్రైట్ కలర్స్ లో, సారీ పేస్ట్ కలర్స్ లో వచ్చేసాయండి. సో బాడీ పార్ట్ అంతా కూడా ఇలా అయితే ఉంటుంది అనమాట. ఇది చూడండి ఇలా, ఇవైతే 4 కలర్ చార్ట్ అండి, ఒక్కొక్కటి ఒక్కొక్క వెరైటీతో వచ్చేసాయి అనమాట. అంటే ఇది మారుతుందా చిరు మళ్ళీ? అంటే
ఇది మనకి అంటే దీంట్లో ఉన్న ఇంకా 2 కలర్లు నాకు ఇంకా దొరకలేదు, ఇంకా పైన స్టాక్ ఇంకా సర్దుకోలేదు నేను.
ఓకే సరే, అట్లయితే మీరు షాప్కి వచ్చినప్పుడు చిరుని కలిసేసండి.
దీంట్లో 4 కలర్స్ వస్తాయి. ఇది దాంట్లోనే సేమ్
కలర్ వేయకపోతే మాత్రం చెప్పండి, చిరు అడగండి.
అక్క. వాళ్ళంటే వెళ్ళిపోతాను అక్క నేను.
ఓకే, ఇది కూడా అంటే పికాక్ ఇది.
దాంట్లో సేమ్ అసలు ఒక రేంజ్ లో ఉంది పీకాక్ చూసారా.
అబ్బా Peacock design. So ఇందులోనే ఈ ఐటమ్ లోనే పికాక్ డిజైన్ అయితే మనం ఇందాక చూసాం కదా ఫిషెస్ లో, ఇది పికాక్ డిజైన్.
క్లాత్ అయితే సేమ్ వస్తుంది అక్క, దాంట్లో పీకాక్ డిజైన్.
ఇది కూడా ఎంత వస్తుంది చిరు మనకు?
ఇది సేమ్ కాస్ట్ అక్క 2000.
Same cost. Okay, next item లోకి వెళ్ళిపోదామండి. చామంతిని మాత్రం గుర్తుపెట్టుకుని అందరూ. సరే నెక్స్ట్ ఐటమ్ అండి. అవును నెక్స్ట్ ఐటమ్ ఇది కూడా చాలా అన్ని కూడా డిఫరెంట్ డిఫరెంట్ పీసెస్ అయితే ఉంటాయి ఈ వీడియోలో అయితే, స్కిప్ చేయకుండా చూడండి. ఇది కూడా ఏం జూట్లో మనకి ఈ విధంగా
ఇది జూట్ వస్తుంది అక్క. జూట్లో ఇవి అసలు ఈ క్లాత్ చూసారని ఎంత డిఫరెంట్ డిజైన్ చూసారు.
వీవింగ్, ఇదంతా మొత్తం థ్రెడ్ తో.
ఇది థ్రెడ్ తో weaving, I mean smoky design, బొక్కాడి design.
so ఇలా అయితే ఉంది smoky design. Okay, Rajendra Prasad design. Okay, so ఇది ఎంత వస్తుంది మనకు?
2299 అక్క.
2299. 4 కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి.
4 కలర్స్ వస్తాయి అక్క దీంట్లో కూడా.
ఇది tussar.
So guys, next item elephant design. మనకి ఈ విధంగా బార్డర్ డిఫరెంట్ గా వచ్చింది అనమాట. డిఫరెంట్ డిఫరెంట్ ఆర్ట్ అయితే ఉందండి ఇందులో. ప్రతి సారీ కూడా దేనికదే ప్రత్యేకంగా మీరు చూడొచ్చు అన్నట్లు. ఇంకా సారీ మొత్తం కూడా ఇలా ఉంటది. అబ్బబ్బబ్బా, ఒక్కసారి చూడండి, ఒక్కసారి చూడండి ఎంత ఎలిగెంట్ గా ఉందో చూడండి లుక్. ప్రైస్ చూద్దాం, మనకు మెయిన్ ప్రైజే కావాలా. 2000 రూపీస్, 2000 బడ్జెట్ లో ఇంత ప్రిటీ sarees వచ్చేసాయండి. నిజంగానే వర్త్ అనమాట.
మెయిన్ అంటే ఇది
2000 వేద గారు అనొద్దు, డిజైన్ చూస్తే మాత్రం నిజంగా వర్త్ అనిపిస్తుంది మీకు. ఓకే, నెక్స్ట్ ఐటమ్ లోకి వెళ్ళిపోదామండి. సో గైస్, నెక్స్ట్ టస్సర్ శారీలో మనకి ఈ విధంగా ఫ్లోరల్ వచ్చేసింది. ఇది మనకి ఏంటంటే కట్ బార్డర్ అయితే వస్తుంది. బార్డర్ పైన మనకి ఈ విధంగా లైక్ మిరర్స్ ఇచ్చి హైలైట్ చేశారండి. ఇలా అయితే ఉంటుంది శారీ అంతా కూడా. సో ఇందులో మీకు పళ్ళు చూపిస్తానండి. పళ్ళు వచ్చేటప్పటికి ఏంటంటే మనకి ఈ విధంగా ప్లెయిన్ వచ్చేటప్పటికి ప్లెయిన్ వచ్చేసి మనకి ఈ విధంగా మిరర్స్ హైలైట్ చేయడం జరిగింది.
ఎంత
సో మొత్తం చాలా ప్రెట్టీగా ఉందండి. సింపుల్ సూపర్ శారీ అనమాట. బ్లౌజ్ వచ్చేటప్పటికి మనకి ఏంటంటే సెల్ఫ్ వీవింగ్ అయితే వచ్చేస్తుంది అనమాట ఈ విధంగా అయితే. సో ఇది కాస్ట్ వస్తుంది మనకు, కాస్ట్ చూపించేస్తాను.
2 2 అనుకున్నాను.
సో 2100 రూపీస్ అయితే వస్తుందండి ఆఫ్టర్ డిస్కౌంట్. నెక్స్ట్ ఐటెంలోకి వెళ్ళిపోదాం.
ఇది బొమ్మలు రాదు,
సో ఇందాక చూసిన ప్యాటర్న్ లోనే ఏంటంటే టస్సర్ లోనే మనకు ప్యాటర్న్ చేంజ్ అవుతుంది, లైక్
అది కలంకారీ వస్తుంది అక్క. ఇది కలంకారీ కాకుండా డిజైన్ అయితే కొంచెం డిఫరెంట్గా అయితే ఉంటుంది, చేంజ్ అవుతుంది.
చేంజ్ అవుతుంది. ఓకే, సో ఇది కూడా మనకు 2100 రూపీస్లో అయితే వస్తుందండి. సో మనకు వీటిలో కలర్ ఆప్షన్ ప్రతి దాంట్లో కలర్ చార్ట్ అయితే 4 4 అయితే ఉన్నాయి. సో నెక్స్ట్ కలెక్షన్ చిరు, ఏం చిరు?
ఇది చందేరి ఫ్యాబ్రిక్
చందేరిలోనా? ఇదంతా మొత్తం హై క్లాస్ కలెక్షన్ కదా. హై క్లాస్ మీన్స్ అంటే ప్రీమియం క్వాలిటీ కలెక్షన్ అంతా, క్లాసిక్ కలెక్షన్ అంతా కూడా.
క్లాసిక్ అలా అంతే. ఇదంతా
బాబా ఆహాహా, ఈ పళ్ళు ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది కూడా తెలియట్లేదు. మొత్తం ఎంత బాగా వచ్చింది డిజైన్. అది 2 షేడ్స్ అయితే వచ్చేస్తుంది మాత్రం చాలా బాగుంది.
బాడీ పార్ట్ మనకి చూసారు, ఇది బాడీ పార్ట్ వచ్చేసి ఇలాగ వచ్చేస్తుంది.
బాడీ పార్ట్ అలా వస్తుందా? ఓకే, కట్టుకుంటే కానీ ఇది రిచ్నెస్ అనేది తెలుస్తుందండి. సో ఇది ఎంత వస్తుంది మనకు?
ఇది కాస్ట్ అక్కడ నేను ఇంకా చూడలేదు, చూసా.
ఓకే
ఎందుకంటే ఇప్పుడు దిగింది కాబట్టి స్టాక్ ఇంకా నేను కౌంటర్ కూడా ఎక్కించలేదు.
ఓకే, 2000 రూపీస్ అండి.
2000 అక్క. ఇప్పుడు అడిగారు కదా జార్జెట్ పైన వచ్చేసి కొంచెం డిఫరెంట్గా చెప్పాను కదా, నేను చూపిస్తాను.
బత్తలపల్లి జార్జెట్ పైన హ్యాండ్ మేడ్ వర్క్ ఇది.
హ్యాండ్ మేడ్ వర్క్ అని చెప్పాను కదా.
ఓకే, ఇది వెయిట్ లెస్ వెయిట్ ఉందా?
ఇది వెయిట్ అక్క, ఇది 16 గ్రామ్ అక్క, 60 గ్రాములే ఉంటుంది.
60 గ్రాములు ఇంతవరకు వచ్చిందా?
అసలు చూడదు, నేను వద్దులే, నేను అబద్ధం చెప్తున్నా కదా, మీరు పట్టుకొని చూడండి ఒకసారి చూడండి
ఓకే, ఓ 100 గ్రాములు ఉంటుంది చిరు.
అక్క. అంత లేదక్క, లేదక్క.
సరే, హ్యాండ్ మేడ్ మధ్య మొత్తం అంతా కూడా మన చేతి కుట్టు అంటాం కదా, అట్లా చేయించిన వర్క్ అనమాట. ఇటు వచ్చేటప్పటికి జార్జెట్ పైన డిఫరెంట్ గా ఉంది చూడండి.
సార్ అయితే అదే పనిగా ఇది దీన్ని ఆర్డర్ ఇచ్చి చేయించాము ఈ రియల్ అక్క.
ఆర్డర్ చేయించారా? ఓకే, అబ్బా,
మీరు నమ్ముతారా నమ్మరు, నిజంగా ఇదైతే ఆర్డర్ ఇచ్చి చేయించినవి
ఈ sarees ఆర్డర్ ఇచ్చి చేయించారా అదే పనిగా?
నిజంగా నిజంగా అక్క.
ఓకే, వీటిలో కలర్స్ ఎలా వస్తాయి చిరు?
కలర్స్ అయితే దీంట్లో కలర్ ఆప్షన్ ఉంది, 4 కలర్లు వస్తాయి, పేస్టల్ కలర్ వస్తాయి.
4 పేస్టల్లే వస్తాయని.
ఈ వర్క్ మెయిన్ ఏంటంటే కస్టమర్కి నువ్వు చూపించాల్సింది అలాగే పర్టికులర్గా ఈ డిజైన్ చూపించాలక్క. ఇప్పుడు చూడు అసలు ఈ డిజైన్ అనేది హ్యాండ్ మేడ్ వచ్చేస్తుంది చూస్తారా, వర్క్ అనేది ఒరిజినల్ వర్క్ వస్తుంది అక్క.
ఓకే, ఇంకొకటి బార్డర్లెస్ వచ్చింది. ఎందుకు బార్డర్లెస్ ఇది శారీ అంతా కూడా
ఇది బార్డర్ లెస్ వస్తుంది, చిన్న ఈ థ్రెడ్ బార్డర్ వస్తుంది, లేస్ బార్డర్.
థ్రెడ్ బార్డర్ వస్తుంది. ఓకే, ఎంత రేంజ్ ఇది?
ఇది వచ్చేసి మనకి
1699. ఓకే.
దీంట్లో నెక్స్ట్ డిజైన్ అక్క, అంటే డిజైన్ మారుతుంది,
సో డిజైన్ అంటే డిజైన్ మారుతుంది, కలర్ కాంబినేషన్ మారుతుందా?
మారుతాయి అక్క. అవునక్క, అంటే అది మీకు చిన్న ఇట్లా అయితే వచ్చాయి డిజైన్.
ఓకే.
ఇది వచ్చేసి కొంచెం చూడండి, ఫ్లవర్ డిజైన్ అనేది వచ్చేస్తుంది.
ఓకే, ఇలా వస్తుంది అనమాట. ఓకే, సూపర్.
మనకి పళ్ళు డిజైన్ మారుతుంది, ఈ వర్క్ మారుతుంది.
బాగున్నాయి.
పోచామంతి పని చేసుకునేదనా
సో నెక్స్ట్ ఐటమ్ సీక్వెన్సీలో అండి. ఫుల్ శారీ అంతా కూడా ఓవరాల్ సీక్వెన్సీ, అలాగే మనకి థ్రెడ్ వీవింగ్ అయితే ఇచ్చేసారండి. ఇలా అయితే చూడండి, కంప్లీట్ గ్రాండ్ వర్క్ అనమాట శారీ వచ్చేటప్పటికి. వావ్, అంటే ఇప్పుడు పండగ బాగా సెట్ అయిపోతుంది కదా చిరు. సరే, ఎంత మనకు?
ఖచ్చితంగా 2249 2249
224, 2249. Colours okay.
4 కలర్లకు
So next complete గా ఫ్లోరల్లో ఫ్యాబ్రిక్ ఇచ్చిరు టస్సర్.
టసర్.
సో టస్సర్లో అనమాట ఫ్లోరల్ వచ్చేసింది. ఈ విధంగా అయితే ఉంది.
ఎంత అసలు డిఫరెంట్గా,
మనకి మిర్రర్ వర్క్ అయితే వచ్చిందండి. అండ్ శారీ అంతా కూడా మీకు ఏంటంటే లైట్ షేడ్స్ అన్ని sarees కూడా ఏంటంటే లైట్ పేస్టల్ కలర్స్ లోనే వస్తాయి అన్నట్లు. ఇంకా వీటిలో వచ్చి ఈ విధంగా అయితే ఉన్నాయి చూడండి ఇలా.
అసలు ఎంత డిఫరెంట్గా ఉంది చూడక.
అవునవును, ఈ బార్డర్ ఈ పక్షులు రెండు ఎగురుతున్నాయి ఇలాగా.
మెయిన్ పక్షుల్లో వచ్చేసి కింగ్ ఫిషర్ పక్షి,
అదే కదా రోబో సినిమాలో ఓ బుల్లిగువా
కింగ్ ఫిషర్ అక్క, అది కింగ్ ఫిషర్ పక్షి.
కింగ్ ఫిషరా? నాకు అయితే బుల్లిగువలాగా ఉంది. టాలెంటెడ్ పర్సన్స్ అంతా ఇక్కడే ఉన్నారు అబ్బా, ఏం చేస్తాం.
పళ్ళు డిఫరెంట్గా, పళ్ళు కూడా చూడండి.
సరే, ఎంత వస్తుంది చిట్టు మనకు?
1749
1749. ఇందులో కలర్ కూడా మీకు డిఫరెంట్ ఉంటది, ప్యాటర్న్ కూడా చేంజ్ అవుతుందా?
కాదు, ప్యాటర్న్ చేంజ్, ప్యాటర్న్ చేంజ్ అవుతుంది అక్క.
ఓకే, అందులో పక్షులు వచ్చాయి, ఇందులో కొంగలు వచ్చినాయి, బాతులా ఇవి? ఓకే, చూడండి బాగుంది, బాగున్నాయి కాంబినేషన్స్ దేనికది డిఫరెంట్ గా అయితే ఉంది.
ఇది బాగుంది కదక్క డిజైన్, డిఫరెంట్గా అయితే ఉంది.
ఓకే, నెక్స్ట్ ఇప్పుడు పోతే కొంచెం హెవీ కలెక్షన్ అనమాట. మొత్తం వర్క్ sarees, జార్జెట్ పైన ఈ విధంగా వర్క్ sarees వచ్చింది చూద్దామండి. సో పర్టికులర్ గా bridal collection and reception collection అనమాట. అండ్ ఇది చూడండి, ఈ విధంగా మనకు సిల్వర్ తో కట్ బార్డర్ వచ్చేసింది శారీ అంతా కూడా. సిల్వర్ తో మనకు మొత్తం అంతా కూడా మనకు మగ్గం వర్క్ టైప్ లో చిరు అంతా.
అసలు ఎంత డిఫరెంట్గా ఉంది చూడక. ఇంకా మెయిన్ ఏంటంటే ఒకరినైతే సవాల్ చేశారు, అంటే వేరే చోట నేను చూశాను సేమ్ డిజైన్ సేమ్ మోడలే, అసలు కాస్ట్ కూడా అసలు తక్కువ ఉంది, 1200 ఉంది, 1100 ఉంది అని అన్నారా.
అవును.
ఒకసారి నేనైతే శాంపుల్ తీసుకురా పోండి అని అన్నాను. శాంపుల్స్ కూడా తెప్పించాను సేమ్ అదే పనికి.
మన దగ్గర 18 వస్తుంది. ఓకే, ఇది శాంపుల్ తెప్పించారు మీరు.
అది ఇదే చూడడానికి శాంపుల్ తెప్పించాను.
లుక్ కంప్లీట్ డిఫరెంట్ ఉంది, క్వాలిటీ కూడా చాలా తేడా ఉంది.
కానీ మెయిన్ అసలు కాదు, వర్క్ చూసారా, చాలా మంది అన్నారక్క రెండు అయితే ఒకటే ఉన్నాయని అన్నారు.
నక్కకు నాగలోకానికి తేడా ఉన్నట్లు
అంటే ఏంటంటే వాళ్ళకి ఏంటంటే రెండు కళ్ళకైతే ఒకటేలా కనిపించింది, కానీ కలర్ చూడు,
కలర్ కనిపించింది. ఇది కూడా సిల్వర్ వివింగ్ కదా, ఇది కూడా సిల్వర్ వివింగ్ కదా అనుకున్నారు.
డిజైన్ చూడక్క, ఈ డిజైన్ చూడు, ఈ వర్క్ చూడు, ఈ ప్యాటర్న్ చూడు, ఈ ప్యాటర్న్ చూడక్క, ఎంత వర్క్ ఉంది మనకి టోటల్ వర్క్ ఎంత ఉంది దీంట్లో, వర్క్ ఎంత ఉంది, వర్క్ ఉంది, వర్త్ ఉంది.
ఓకే.
టోటల్ అంతా వచ్చేసి మనకి మిర్రర్ వర్క్ వస్తుంది, దీనికి మిర్రర్ వర్క్ లేదు కానీ అనుకుంటారు. కానీ ఏంటంటే మెయిన్ చూడాల్సింది కస్టమర్ చూడాల్సింది క్వాలిటీ చూడాలా, క్వాలిటీ చూడాలా, వర్క్ చూడాలా, వర్త్ చూడాలా.
అవును, 18 వస్తుంది, 1800 వస్తుంది.
మనది ఇది వచ్చేసరికి కాస్ట్ వచ్చేసి 18 వస్తుంది అక్క, 18 వస్తుంది అక్క.
కలర్ చార్ట్ అనమాట ఇందులో.
4 కలర్స్ వస్తాయి అక్క.
సో నెక్స్ట్ ఐటమ్ చిరు.
ఇప్పుడు నేను సిల్వర్ చూపించాను కదా, నెక్స్ట్ చూపించే ఐటమ్ అయితే గోల్డ్.
గోల్డ్ అంటే సిల్వర్ వీవింగ్, ఇప్పుడు చెప్పిన gold weaving అన్న.
Gold weaving
okay, so మొత్తం ప్యూర్ జార్జెట్లు అనమాట. జార్జెట్ పైన హెవీ వర్క్.
pure georgette పైన వర్క్ అక్క.
మనకి ఇది కూడా సేమ్ అదే రేంజ్ వస్తుందా?
సేమ్ అక్క.
ఆహా. సో చూడండి ఇలాగనమాట.
అసలు వర్క్ కడితే అసలు హైలైట్ గా ఉంటుంది. ఇంకా రంజాన్ అంతా మందే అనేలాగా ఉంటుంది.
అవును, సరే.
దీంట్లో కూడా మనకి 6 కలర్స్ అవైలబుల్ అక్క.
6 colours availability.
6 colours Available. దాంట్లోనే వచ్చేసి ఇంకా నెక్స్ట్ ఐటమ్ ఇది.
Net
item వేరు,
ఓకే,
షిమ్మర్ క్లాత్ వస్తుంది వర్క్.
షిమ్మర్లో వర్క్ అనమాట ఇది.
ఇది చాలా బ్యూటిఫుల్ గా ఉంది అక్క, చాలా డిఫరెంట్ గా ఉంది.
బాగుంది, ఇది కూడా బాగుంది. రిసెప్షన్ కి చాలా బాగుంటుంది. అంటే ఎవరైనా కట్టొచ్చు దీన్ని, ఎవరైనా కట్టొచ్చు, ఎవరైనా కనుక
ఇంక ఇదే కాకుండా అంటే కట్టచ్చు అక్క, అంటే తెలుగు వాళ్ళు ముస్లిమ్స్ అనే ముస్లిమ్సే కాకుండా తెలుగు వాళ్ళు కూడా కట్టొచ్చు, చిన్న చిన్న అకేషన్లకి కట్టొచ్చు అక్క.
హెవీ పార్టీస్ కావాలనుకున్నప్పుడు హెవీలో కట్టొచ్చు అన్నట్లు ఇంకా.
ఇంకా ఇదే కాకుండా ఇంకా మెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఇంకా చాలా ఉన్నాయి.
సో గైస్ చూసారు కదండి బ్యూటిఫుల్ కలెక్షన్. ఆన్లైన్ షాపింగ్ కూడా చేసుకోవచ్చు. అలాగే మంచి కలెక్షన్ డిఫరెంట్ డిజైన్స్ వచ్చేస్తుందండి. ఒకవేళ మీరు ఈ బడ్జెట్ లో చూస్తున్నట్లయితే వచ్చి చూడండి, నచ్చితేనే తీసుకోండి. ఒకటి రెండు సార్లు కంపేర్ చేయండి. బెస్ట్ కలెక్షన్ బెస్ట్ క్వాలిటీ ఎక్కడ దొరుకుతుందో చూసుకొని తీసుకోండి, ఓకేనా? ఇదన్నమాట ఇవాళ మా వీడియో. మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you so much. Bye bye.